కొత్త బడ్జెట్ వచ్చాకే ఉద్యోగులకు జీతాలు. అవునా? కొత్తగా ఉద్యోగాల భర్తీ కూడా వద్దు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఫిబ్రవరి 10లోగా ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్. ఏ ప్రభుత్వ శాఖల్లోనూ కూడా ప్రస్తుతం కొత్తగా ఉద్యోగాల భర్తీకి ప్రతిపాదన పంపొద్దు, పోస్టుల ఉన్నతీకరణ కూడా వద్దు, కొత్త పోస్టుల ఏర్పాటుకు సన్నాహాలు కూడా చేయొద్దు అని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. ఈ మేరకు రాష్ట్ర ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి గారు అయితే ముఖ్య కార్యదర్శులు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. వైకాపా ప్రభుత్వం 5 ఏళ్ల పాలన ముగిసిపోయింది. ఏప్రిల్ మే నెలలో సాధారణ ఎన్నికలు నిర్వహించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రతి ఏటా మార్చి నెలలో ప్రభుత్వాలు మున్సిపల్ ఆర్థిక సంవత్సరం బడ్జెట్ ప్రతిపాదనలు అయితే చట్టసభలకు సమర్పించాల్సిన ఆమోదం పొందుతూ ఉంటాయి. ప్రస్తుతం ప్రభుత్వ పదవీకాలం పూర్తవుతున్న నేపథ్యంలో పూర్తిస్థాయి బడ్జెట్ను ఆమోదించే అధికారం లేదు. అందువల్ల కొత్త ప్రభుత్వం ఏర్పడి ఆర్థిక సంవత్సరం మొదలకి బడ్జెట్ మొత్తానికి బడ్జెట్ ఆమోదం పొందే వరకు కూడా తాత్కాలిక ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఆమోదం పొందాల్సి ఉంటుంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంటే ఆర్థిక శాఖ అధికారులు 2024-25 బడ్జెట్ ప్రతిపాదన కొన్నికి తీసుకురావడంతో పాటు 2023 ఆర్థిక సంవత్సరంలో సవరించిన అంచనాలు క్రోడీకరించే పనిలో ఉన్నారు. ఫిబ్రవరి 10లోపు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ రాష్ట్ర చట్టసభలో ఆమోదం పొందే అవకాశం అయితే ఉంది. సో ఇది లేట్ అయితే ఉద్యోగుల జీతాల పెన్షన్లకు సంబంధించి ఆలస్యం అయితే అవుతాయి అన్నమాట. అందుకే వీడియో చేయడం అయితే జరిగింది. సో బడ్జెట్ ఆమోదం పొందితే ఫిబ్రవరి 10 లోపు దీనికి సంబంధించి మళ్ళీ నిధులు విడుదల చేస్తారు. అప్పుడే మనకి జీతాల పెన్షన్లు అయితే వస్తాయి. అందుకే వీడియో చేశాను అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.